అక్టోబర్ ముప్పై ఒకటిన అంటే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని పరిపాలన చేస్తున్నప్పుడే ఏఐటీయూసీ ప్రారంభమైంది, పుట్టింది. మహానుభావులు లాలా లజపతిరాయి, బాలగంగాధర తిలక్, బిపిన్ చంద్రపాలు, లాలా లజపతిరాయి, అనేక మంది ఎస్ఏ డాంగే లాంటి వాళ్ళు కూడా నిర్మాణం చేసినటువంటి సంఘం. మరి అనేక చట్టాలు సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సంఘం పెట్టుకునే హక్కు ట్రేడ్ యూనియన్ యాక్ట్, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కనీస వేతనాల చట్టం, గ్రాట్యుటీ చట్టం, పిఎఫ్ చట్టం, అనేక రకాల చట్టాలను, లేకుంటే పారిశ్రామిక వివాదాల చట్టం, బేరసారాలు అనే హక్కు అన్నింటిని కూడా ఏఐటీయూసీ సాధించితే నలభై నాలుగు కార్మిక చట్టాలు ఈరోజు భారతదేశంలో యాక్టివ్గా పనిచేస్తున్నాయి. దాదాపు నూట ఐదు చట్టాలు ఉన్నాయి మొత్తం. అందులో ముఖ్యంగా కార్మికులకు సంబంధించి నూట నలభై నాలుగు చట్టాలు యాక్టివ్గా పనిచేస్తా ఉంటే ఆ నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఇరవై తొమ్మిది చట్టాలను ధ్వంసం చేశాడు, తీసేశారు. ఇరవై తొమ్మిది చట్టాలు లాస్ అయ్యాం మనం. నా దగ్గర అన్ని కూడా లిస్టులో ఉన్నాయి, ఒక్కొక్కటి చదివితే. ఈ చట్టాలు నలభై నాలుగు తీసేయడంతో పాటు ప్రభుత్వ విధానాలు కార్మికులకు అనుకూలంగా లేవు, కార్మికులు పక్కా వ్యతిరేక, అందరూ కూడా మనకు వ్యతిరేకులే, అందరూ కూడా కార్మిక వ్యతిరేకులే, కార్మికులకు ద్రోహం చేసేవాళ్ళే, వీళ్ళందరూ కూడా కార్మికులను నాశనం చేసేవాళ్ళే, వీళ్ళందరూ కూడా కార్మిక చట్టాలు అమలు చేయకుండా తగ్గొట్టే వాళ్ళే. మరి వాళ్ళను మనం ఏం చేస్తున్నాం? జగన్మోహన్ రెడ్డి బాగా చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఈయన మనం పరిష్కారం చేస్తామని ఆయన కోట్లాడు. ఆయన సరిగా చేయకపోతే ఈయన కూడా సరిగా చేయడంగా మళ్ళీ పవన్ కళ్యాణ్ వస్తే బాగా చేస్తామని పవన్ కళ్యాణ్ చేస్తాం. పవన్ కళ్యాణ్ కూడా బాగా పోతే ఇద్దరు బాగా చంద్రబాబు నాయుడు. మరి మన గురించి, మన హక్కుల గురించి పోరాడేటువంటి ఎర్రజెండా ఏఐటీయూసీ లేకుంటే మన వెనకాల ఉండేటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి మనము ఓటు వేయం. ఎందుకు వేయం? ఎందుకు వేయం? మనకు ఆ వర్గ కక్ష లేదు, వర్గ దృక్పథం లేదు. కాబట్టి కమ్యూనిస్ట్ మీరంతా కౌన్సిల్ సభ్యులు కాబట్టి, జిల్లా స్థాయిలో ఉండేవాళ్ళు కాబట్టి కార్మికులను అటువంటి వర్గ చైతన్యం వైపు తీసుకుపోవాలి, కార్మికులను అటువంటి వర్గ చైతన్యం వైపు మలచాలి. మలచాలంటే ఏం చేయాలి? ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరగాలి. అందుకని ఈరోజు మన ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఫ్యాసిస్ట్ విధానాలు, మతోన్మాద విధానాలకు లేకపోతే సనాతన ధర్మం అంటున్నాడు. ఆ సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి ఏంది విశ్లేషణ చేయాలని ఈరోజు మూడు ప్రాంతీయ రీజనల్ సదస్సులు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై తేదీన విజయవాడలో పెద్ద ఎత్తున మేధావులతో, రచయితలతో, ఇంటలెక్చువల్స్తో సదస్సు నిర్వహించబడింది. దాన్ని కూడా జయప్రదం చేయడానికి మీరందరూ కూడా పూనుకోవాలి. ఇక్కడి నుంచి కూడా కొంతమంది రావాలి, మేధావులుగా ఉండేవాళ్ళు, ఇంటలెక్చువల్గా ఉండేవాళ్ళు అందరూ కూడా కదిలించాలి. కాబట్టి ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో, ఏఐటీయూసీ రాష్ట్ర సమితి అన్నింటినీ కూలంకషంగా తాడేపల్లిగూడెంలో రెండు రోజుల పాటు, మూడు రోజుల పాటు డిస్కస్ చేసి కార్యక్రమాన్ని రూపొందించి ఈ వారం మీ మధ్యకి రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఆ వైపున మన కార్మిక వర్గాన్ని మలచడానికి శాయశక్తులా కృషి చేయాలా. ఎందుకంటే ఒకటి చెప్పాడు కవి, అన్నా నేనున్నా లేకున్నా, మనం ఉన్నా లేకున్నా మన పేరు ఒకటి నిలబడాలి. మనం ఉన్నాం, ఎవరు కూడా ఉండే వాళ్ళు ఎవరు కూడా మన సూత్రమే మన మార్క్సిస్ట్ ఫండమెంటల్లోనే ఉంది. నెగేషన్ ఆఫ్ నెగేషన్ ఏది ఉండదు. పాత పోతుంది, కొత్త వస్తుంది. కాబట్టి మనం ఎవరు కూడా ఒక పదేళ్ళ తర్వాత ఇక్కడ కనబడం. ఇక్కడ ఉండేవాళ్ళంతా అంతా గ్రోత్ బ్యాచ్ ఎక్కువ ఉంది. ఇంటికి రంగేసుకునే వాళ్ళు అందరం పదేళ్ళకో పదిహేను వెళ్ళిపోతాం. మన తరం.